కథ పేరు తెలివైన కాకి. ఒక వేసవి కాలంలో ఒక కాకికి చాలా దాహం వేసింది. అది చాలా చోట్ల నీటి కోసం వెతికింది. కాని ఆ కాకికి ఎక్కడ ఒక్క నీటి చుక్క కూడా కనిపించలేదు. అలా నీటి కోసం వెతుకుతూ ఉండగా చివరికి ఒక తోటలో ఒక కుండ కనిపించింది. సంతోషంతో కాకి వెంటనే కవ్వు కవ్వు అంటూ అరిచింది. కాని కుండలో నీరు చాలా తక్కువగా ఉండడంతో పాపం కాకి తలదించుకొని తాగలేకపోయింది. అప్పుడు కాకికి ఒక ఉపాయం వచ్చింది. తన చుట్టూ ఉన్న బండరాళ్లను కాకి తన నోటితో పట్టుకొని ఒక్కొక్కటిగా కుండలో వేసింది. ఇలా కొన్ని రాళ్లు వేసిన తరువాత నీటి మట్టం నెమ్మదిగా పైకి వచ్చింది. చివరికి నీరు పైకి వచ్చేయి. కాకి సంతృప్తిగా ఆ నీటిని తాగి ఆకాశంలోకి ఎగిరిపోయింది. ఈ కథలోని నీతి: ఆలోచనతో, కష్టంతో ఏ సమస్యైనా పరిష్కరించవచ్చు. మరి ఈ కాకి ఉపాయం మీకు ఎలా అనిపించింది? కామెంట్ చేసి చెప్పండి. ఈలాంటి మంచి నీతి కథలను ఇంకా చూడాలనుకుంటే ఇప్పుడే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.